అందరికీ నమస్కారం అండి. తలుపు మీద టకటకమని చప్పుడైంది. హఠాత్తుగా మెలకువ వచ్చింది కలాంకి. ఒక్క క్షణం ఎక్కడున్నాడో అర్థం కాలేదు. నెమ్మదిగా ఆలోచన పురుగులా మస్తిష్కంలోకి ప్రవేశించాక తన ఇంట్లో తండ్రి పట్టెమంచం మీద ఒక్కడే ఉన్నాడని గుర్తుకు వచ్చింది. మనసులో ఇష్టదైవానికి నమస్కరించుకుని ఆ చీకట్లోనే కుడి అరచేయి చూసుకుంటూ కరగ్రే వాసతే లక్ష్మీ శ్లోకం పఠించాడు. తలుపు మీద మళ్లీ శబ్దం. ఈసారి మరింత వేగంగా. చెయ్యి పెట్టి దిండు కుడి పక్కన తడిమాడు. చేతికి చల్లగా తగిలిన టార్చ్ లైట్ స్విచ్ ఆన్ చేశాడు. శంకు ఆకారపు కాంతి గదిలో పరుచుకుంది. ఆ కాంతి వెలుగులో గోడ గడియారం చూసి బ్యాటరీ లైట్తో మంచం దిగి ద్వారం వైపు నడిచాడు. నిద్ర లేవలేదనుకుంటా, తెల్లారాక చెబుదామా? తలుపు బయట మాటలు వినబడుతున్నాయి. లేదు, ఇప్పుడే లేపి చెప్పేయండి అంటోంది శ్రీకంఠం. ఇంటామె స్వరం గుర్తుపట్టాడు కలాం. మళ్లీ తలుపు మీద గొళ్ళెంతో కొట్టిన చప్పుడు. వస్తున్నా అంటూ తలుపు తెరిచాడు. తెల్లని తెమ్మెర జల్లున ముఖాన తాకింది. ఆంటీ, అంకుల్ మీరా? ఏమైంది? అడిగాడు. మీ అమ్మగారు ఫోన్ చేశారు మా ల్యాండ్ లైన్కి. మరో 5 నిమిషాల్లో చేస్తానన్నారు. మా ఇంట్లోకి రా అన్నాడు అంకుల్. సరే పదండి అంకుల్ అని తలుపులు దగ్గరగా వేసి ఇంటి వారింట్లోకి అడుగు పెడుతుండగానే ఫోన్ మోగింది. నీకే, మాట్లాడు అని చెప్పి అంకుల్ బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. ఆంటీ తప్పదు అన్నట్టు సోఫాలో కూర్చుంది. రిసీవర్ ఎత్తాడు కలాం. అవతలి స్వరం వింటూనే నిటారుగా అయ్యాడు. అమ్మా అన్నాడు. అమ్మ చెప్పిన విషయమంతా విన్నాడు. చివరగా ఒకే మాట. ఇప్పుడు తెల్లవారుజామున 3:30 అయింది. వెలుగు వచ్చాక వెళ్ళనా అన్నాడు. తల్లి చెప్పిన మాటలు విని సరే అలాగే అని పెట్టేశాడు. సోఫాలో ఆంటీ కునికిపాట్లు పడుతోంది. తలుపు వేసుకోండి ఆంటీ అని చెప్పి తమ వాటాలోకి వచ్చేశాడు. 5 నిమిషాల్లో బ్రష్ చేసుకుని తండ్రితో దెబ్బలాడి కొనిపించుకున్న ఎలక్ట్రిక్ వాచ్ ఎడమ చేతికి పెట్టుకుని టార్చ్ లైట్ సాయంతో ఇంటికి తాళం వేసి అరుగు మీద కిటికీ పక్కన పెట్టిన సైకిల్ తీయబోయాడు. నిన్న రాత్రి ట్యూషన్ నుంచి వస్తుంటే పంచర్ పడిందన్న విషయం గుర్తుకు వచ్చింది. అయితే నడిచి వెళ్లాల్సిందే. ఒకటా రెండా 5 కిలోమీటర్లు ఈ ఎముకలు కొరికేస్తున్న చలిలో వెళ్ళడం మానేస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? ఇంటికొచ్చాక నాన్నగారు తోలు తీసేస్తారు. కొన్ని సమయాలు చాలా చిన్నవిగా ఉంటాయి. ఆ సమయంలో నిమిషాల ప్రకారం పనులు జరిగిపోవాలి. లేకపోతే మొదటికే ప్రమాదం. ఏది ఏమైనా అమ్మ తనకు బాధ్యత అప్పగించింది. దానిని తాను నిర్వర్తించాలి. నీకు భయం వేసినప్పుడు హనుమాన్ చాలీసా చదువుకో. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు హనుమాన్ శ్లోకం చదువుకో. వెళ్ళే పని విజయవంతమవుతుంది అని అమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. అనుకున్నదే తడవుగా ముడుచుకుపోతున్న కండరాల్లో ఏదో ఉత్తేజం. ప్రశాంత వాతావరణంలో స్వచ్ఛమైన మంచు వాసన. జై హనుమాన్ అనుకుని గేటు బయటకు వచ్చి మళ్ళీ గేటు వేసేసి ఒక్క క్షణం తాను నడవాల్సిన రోడ్డు వైపు చూశాడు. ప్రజల సుఖం కోసం తమ జీవితాలను దారబోసే సైనికుల్లా నిలబడిన వీధి దీపాలు చుట్టూ ఉన్న మంచు తెరలను చీల్చుతూ మసకగా కాంతులు వెదజల్లుతున్నాయి. ఎడమవైపు సిమెంట్ రోడ్డు వైపు నడవడం మొదలుపెట్టాడు కలాం. మాఘ బహుళ చతుర్దశి.
మరుసటి రోజు అమావాస్య. అమ్మ ఎవరితోనో అంటుంటే విన్నాడు. మాఘమాసంలో పెళ్ళిళ్ళు విపరీతంగా జరుగుతాయట. అలా కొత్తగా పెళ్ళైన దంపతులు ఒకరినొకరు కౌగిలించుకుని రెండు శరీరాలు ఒక్కటేనా అన్నంతగా కరుచుకుపోయి పడుకుంటారు. ఎంత అదృష్టవంతులో! అంత చలిలోనూ అతనిలో ఒక్కసారిగా వెచ్చని రక్తం ఒళ్ళంతా సర్రున పాకింది. మరింత హుషారుతో నడక వేగం పెంచాడు. అంతలో ఎక్కడో నీడలో ముడుచుకుని పడుకున్న కుక్క ఒక్కసారిగా భౌ అని అరవబోయి టార్చ్ లైట్ కాంతి తదేకంగా పడడంతో తోక ముడుచుకుని పక్కనున్న సందిలోకి పారిపోయింది. అక్కడ రెడీగా ఉన్న మగ కుక్కను చూస్తూనే దానిని కవ్వించింది. పురుషత్వం మేల్కొన్న మగ కుక్క ప్రకృతి సంగమానికి దానితో ప్రేమలో పడింది. దూరంగా వీధి దీపం కాంతిలో కనపడిన ఆ దృశ్యం అతని హృదయంలో మనోహరంగా ముద్రించుకుంది. ఆ ఊహల్లో ఉండగానే అతను వంతెన దాటి నడిచాడు. వంతెన కింద ప్రశాంతంగా ఉన్న కాలువ నిశ్శబ్దంగా ప్రవహిస్తోంది. ఒక్కసారి సుబ్రహ్మణ్య షష్ఠికి స్నానం చేయబోతే ఎదురుగా నీళ్లపై తేలుతూ ఒక బురదపాము తలెత్తి ఈదుతూ తన వైపుగా వచ్చేసింది. ఏం చెయ్యాలో తోచలేదు. బుడుంగుమని ముక్కు మూసుకుని నీళ్లలోకి 2 నిమిషాలు మునిగి ఉండిపోయాడు. అది మొదలు, అదే ఆఖరు కాలువలో స్నానం చేయడం. ఇప్పుడు కాలువలో ఎవరూ లేరు. దీపపు కాంతిలో వయసు పొంకాన్ని రంగరించుకున్న అతని ఎర్రని పెదాలు ఆ సంఘటన గుర్తొచ్చి మన్మధుడు ఎక్కుపెట్టిన విల్లులా విచ్చుకుని చిరునవ్వు బాణాన్ని విడిచాయి. మరో 50 అడుగుల దూరంలో ఎడమ పక్కన శివాలయ ప్రాంగణం ప్రశాంతంగా ఉంది. తాళం వేసిన కటకటాల తలుపులోంచి అర్ధనిమీలిత నేత్రాలతో చూస్తున్న శివునికి కాలికున్న స్లిప్పర్స్ విడిచి ఒక్క క్షణం మనస్ఫూర్తిగా నమస్కరించుకున్నాడు కలాం. మళ్ళీ చకచకా నడక మొదలుపెట్టాడు. తాను 10వ తరగతి చదువుకున్న పాఠశాల దాటి గాంధీ సెంటర్లోకి వచ్చాక అక్కడ విడివిడిన రెండు దారుల్లో దగ్గర దారిని ఎంచుకుని నడవడం మొదలుపెట్టాడు. పొడగాటి ప్రశాంతమైన ఆ సందులో ఎర్రమట్టి రోడ్డు మీద నడుస్తుంటే హాయిగా అనిపించింది. సందు మధ్యలో లెక్కల టీచర్ శారదా మేడం గుమ్మంలో నిలబడి ఎవరికోసమో చూస్తున్నారు. ఎవరికోసం మేడం ఇంత పొద్దున్నే చూస్తున్నారు? అడిగాడు కలాం. ఓరినీ నువ్వా? వెళ్ళి ఆ మంగని పాలు తెమ్మను నాయనా. రాత్రి గేదె తన్నిందని పాలు తీసుకురాలేదు. మీ మాస్టారికి జ్వరంగా ఉంది. రాత్రి నుంచి కాఫీ కూడా ఇవ్వలేదు పాపం. వెళ్ళి దగ్గరుండి పాలు తీసుకురా నాయనా అన్నారావిడ అభ్యర్థనగా. కలాంని చూస్తూనే గుమ్మంలో పేడకళ్ళాపి చల్లిన నేల మీద చుక్కలు ముగ్గు పెడుతున్న చుక్క ఏంటబ్బాయ్ ఇయ్యాలప్పుడొచ్చావ్ అని అడిగింది. టీచర్ గారు పాలు తెమ్మన్నారు. రాత్రి తేలేదంటగా, లోపలికి రా అంటూ చనువుగా తన చెయ్యి పుచ్చుకుని చెక్క ఉయ్యాల పక్కనున్న గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టి ఇప్పుడే వత్తాను అని వెళ్ళి 2 నిమిషాల్లో చేతులు వెనక పెట్టుకుని వచ్చింది. 16 ఏళ్ల పరువంతో మిసమిసలాడిపోతున్న ఆమె ఎత్తైన వక్షస్థలంపై వద్దనుకున్నా పడ్డాయి అతని చూపులు. నువ్వంటే నాకు ఎంతో ఇష్టం అబ్బాయా అని ఒక్కసారిగా మంచం మీద వెనక్కి తోయడంతో ఊహించని ఆ బలానికి వెలికిల పడిపోయాడతను. అతని మీద నిలువునా బోర్ల పడుకుంటూ అతను ఊహించని విధంగా చటుక్కున చేతిలో దాచుకున్న మామిడి తాండ్ర ముక్కలు అతని నోటినిండా తోసి తన పెదవులతో అతని ఎర్రని పెదవులు అందుకుంది. జీవితంలో కన్నెపిల్ల తను కోరకుండానే ఇచ్చిన తొలి ముద్దు.
అబ్బా! మామిడి తాండ్రతో కలిసి అమృతం ఆస్వాదిస్తున్నంతగా హాయిగా. అప్రయత్నంగా అతని చేతులు ఆమె వీపు చుట్టూ కోడెనాగుల్లా అల్లుకున్నాయి. ఒత్తయిన ఆమె పరువాలు తన ఛాతీతో పోటీపడుతూ ఆమె వెచ్చని ఊపిరికి వయసు ఎదురుదాడి చేస్తుంటే నిండిన తేనెతుట్టు మీద దాడి చేసిన పండుకోతిలా పైన ఆమె, లోపల అధరాల మధురిమ, తనలో రెచ్చిపోవడానికి రెడీ అవుతున్న మగాడు. వాళ్ళ పెద్దవాళ్ళు ఎవరన్నా లేచి వస్తే? ఇంతటి సందిగ్ధంలో రాబోతున్న ప్రమాదాన్ని గుర్తించిన ఆమె సున్నితంగా తన బుగ్గ కొరికి లేచి వెళ్ళిపోయింది. అరికాలికి చెప్పుకి మధ్యలో చిన్న ఎర్ర కంకర రాయి గుచ్చుకోవడంతో చటుక్కున ఈ లోకంలోకి వచ్చిన కలాం ఆగి మోకాలి మీద వంగుని ఆ రాయి తీసి పక్కన పడేసి చూసుకుంటే టీచర్ గారింటి నుంచి మంగ ఇంటి దగ్గరకు వచ్చేలోగా మేడం దగ్గర 10వ తరగతి ట్యూషన్ చదివినప్పుడు గుర్తుకు వచ్చిన సంఘటన గుర్తొచ్చి నవ్వుకున్నాడు. ఆ రోజు మంగ తన మీద నుంచి లేవకపోతే తాను సాహసం చేసేసేవాడే. తర్వాతి సంవత్సరమే మంగకి పెళ్లి అయిపోయిందట. ఇప్పుడు దీపాల వెలుగులో టీచర్ గారి వాకిలితో పాటు మంగ వాకిలి కూడా చెరిగిన ముగ్గుల గుర్తులతో వింత అందంగా మెరుస్తున్నాయి అనుకుంటూ గోపాలం మేస్టారి సందులోకి తిరిగాడు కలాం. సందు మొదట్లోనే ఏనుగు స్తంభాలతో చిన్న అరుగులున్న ఇంటి ప్రధాన ద్వారానికి కుడిపక్కనున్న గదిలో దీపం వెలుగుతూ ఉండడంతో ఏమిటా అని తొంగి చూశాడు. గదిలో ఉన్న మంచం మీద అర్ధనగ్నంగా ఉన్న ఒక అమ్మాయి, పక్కన ఆమెను కౌగలించుకుని పడుకున్నాడు ఒక మగాడు. వాళ్ళని చూస్తూ మందు తాగుతూ పక్కనున్న పళ్ళెంలోంచి వేయించిన జీడిపప్పు పలుకులు కసిగా నములుతూ అంతకన్నా కసిగా మత్తుగా కవ్విస్తూ పడుకున్న ఆమె కేసి చూస్తున్నాడు కరుణాకర్. ఇక ఆగలేకపోయాడు కలాం. అన్నా పిలిచాడు నెమ్మదిగా. అరే నువ్వా కలాం, రా. ఏంటి ఈ టైంలో అంటూ తూగుతూ తలుపు తీశాడు కరుణాకర్. లోపలికి అడుగుపెట్టి నెమ్మదిగా తలుపు మూసేశాడు కలాం. ఏంటన్నా ఇది, ఎవరైనా చూస్తే? భయంగా అడిగాడు కలాం. ఇంటి వాళ్ళు అందరూ పెళ్లికి వెళ్ళార్రా, ఎవరూ లేరు కానీ మా ఫ్రెండు నేను అమ్మాయిని తెచ్చుకున్నాం. ఓ రౌండ్ వేసుకుంటావేంటి అడిగాడు గ్లాసులో మందు పోస్తూ. అంత చలిలోనూ కలాంకి చెమటలు పట్టాయి. వద్దు అన్నా, నేను ఎప్పుడూ మంది బాటిల్ చూడలేదు, ముట్టుకోలేదు అన్నాడు కలాం. నా దగ్గర మొగమాటం ఏందిరా, నువ్వు మగాడివే అని నిరూపించుకోవడానికి మంచి అవకాశం. ఎంతమందికైనా ఓకే అనే ఒప్పుకు వచ్చింది అది. చూసుకో, కనీసం 4 జీడిపప్పులు నోట్లో వేసుకో, నెమ్మదిగా మూడొస్తుంది మత్తుగా అన్న కరుణాకర్ ప్లేటు చూపిస్తూ. కొన్ని తీసుకుని నోట్లో వేసుకున్నాడు కలాం. అంతలో ఆ అమ్మాయి మత్తుగా కళ్ళు విప్పి, రా డార్లింగ్, మళ్ళీ వెలుతురు వస్తే వెళ్ళిపోవాలి. అరే ఆ అబ్బాయి ఎవరు, ఎంత బాగున్నాడో, రారా నా అందగాడా రా. హుక్కులు విడిపోయిన జాకెట్టు రెండు కొసలు వెనక్కి లాగేస్తుంటే బయటపడిన ఆమె వక్షసంపద చూస్తూనే కరుణాకర్ అమాంతం మంచం మీదకి చేరాడు. ఎదురుగా దృశ్యం చూస్తుంటే కలాం మనసంతా పాడైపోయింది. ఈ ప్రపంచంలో స్త్రీ అంటే ఎంత పవిత్రమైన అపురూపమైన వస్తువు. కానీ వ్యవస్థ ఏంటి ఇలా? పొట్ట పోషించుకోవడం కోసం ఆడది విలయాలుగా మారాల్సిందేనా? అతనికి చాలా జుగుప్సగా అనిపించింది. వెంటనే కరుణాకర్ పిలుస్తున్నా అక్కడ నుంచి బయటికి వచ్చేశాడు టార్చ్ తీసుకుని. అప్పుడు కూసింది అతని చేతికున్న ఎలక్ట్రానిక్ వాచ్ కోడికూతని. టైం చూశాడు. 4:30 అవుతోంది. అనవసరంగా పావుగంట వృధా అయిపోయింది అనుకుంటూ గబగబా ముందుకు నడిచాడు కలాం. రోడ్డు మీద పిట్టలేరు.
ఆ ఊరు బీసీ కాలనీ తర్వాత చివరగా రైస్ మిల్లు. అక్కడితో వీధి దీపాలు ఆగిపోయాయి. అక్కడే నిలబడ్డాడు కలాం. ఒక్క క్షణం భయం వేసింది అతనికి. సరిగ్గా ఆ ఎల్ ఆకారపు లంబకోణ స్థానంలో భాగ్యలక్ష్మి టూరింగ్ టాకీస్ ఉండేది. అందులో చాలా పాత సినిమాలు ప్రదర్శించేవారు. కాలేజీ అధ్యాపకుడిగా పనిచేస్తున్న తన తండ్రి దగ్గర చదువుకున్న శిష్యుడే ఆ హాలు ఓనరు కొడుకు. అందుకని ప్రతి సినిమా ఉచితంగా కుటుంబ సమేతంగా వెళ్ళి చూసేవారు. తనకు రాక్షసమాయలుండే జానపద సినిమాలు చాలా ఇష్టం. అవి చూడడం, మరునాడు భయంతో జ్వరం తెచ్చుకోవడం అలవాటు. అది వేరే సంగతి. అలా ఒకసారి చూసి వస్తుంటే సరిగ్గా మిల్లు గోడ పక్కన పెద్ద గుంపు. ఎవరో నెలల గుడ్డు చనిపోయి ఉన్నాడు. ఆ శవం నిండా ఎర్ర చీమలు. చూడడానికి భయంకరంగా కనిపిస్తోంది. అందరూ ఆగి చూశారు. తలా మాట, ఎవరితో మదమెక్కి కనిపడేసింది అని. అప్పుడు తను 6వ తరగతి చదువుతున్నాడు. ఆ పిల్లాడి శవం చూసిన చోట కళ్ళు చిట్లించి చూశాడు. అంత కటిక చీకటిలో ఏవో రెండు తెల్లగా మెరుస్తున్న కళ్ళు చూస్తున్నట్లుగా భావన. పైగా అన్ని తుమ్మ చెట్లు. ఇక తప్పదని టార్చ్ వెలిగించి ఆ వెలుగులో హనుమాన్ చాలీసా తన స్వరం తనకే వినపడేలా చదువుకుంటూ నడవసాగాడు కలాం. అది దాటి ముందుకు అడుగు వేస్తే ఎల్ ఆకారంగా ఉన్న దారికి ఇరువైపులా వరి పొలాల నుంచి వచ్చే చల్లగాలి రివ్వున కొడుతోంది. ఇప్పుడు భాగ్యలక్ష్మి టాకీసు లేదు. ఆ స్థానంలో దిబ్బలు, శవాలను పూడ్చిపెట్టినట్టు సమాధులు, వాటిపైన తులసికోటలు ఉన్నాయి. నష్టం వచ్చి టూరింగ్ టాకీసు మూసేశాక ఎవడో తన ప్రియురాల్ని అక్కడ చంపేసి పాతిపెట్టాడని ఊహాగానాలు రావడంతో ఆ ప్రదేశాన్ని శ్మశానంగా మార్చేశారు ఊరిజనం. సరిగ్గా మలుపు తిరిగి 100 గజాలు దాటిన వెంటనే ఎర్రని రోడ్డు మీద పచ్చని రంగులో పాకుతూ వెళ్తున్న జంతువు అలికిడికి టక్కున ఆగి పడగ ఎత్తింది. దాని తల మీద కృష్ణపాదాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. గోధుమ త్రాచు. కలాం కొయ్యబారిపోయాడు. భయంతో కుడిచేయి వణకడం వల్ల అటు ఇటు కదులుతున్న టార్చ్ లైటు వెలుగుకు అనుగుణంగా తల అటు ఇటు ఊపుతున్న తాచును చూసి భయపడి కుడి చేతిని కదలకుండా ఎడమ చేత్తో గట్టిగా నరాల బిగువున పట్టుకున్నాడు. స్వామి ఆంజనేయ, నన్ను కాపాడు అనుకున్నాడు. అంతలో ఎక్కడి నుంచి వచ్చిందో ఊసరవెల్లి హఠాత్తుగా వచ్చి ఎగిరి తాచు మీద పడడం పడగ మొదలు దొరకపుచ్చుకుంది. అంతే, రెండు భయంకరంగా పోరాడసాగాయి. దాంతో ఇంకా భయపడిపోయాడు కలాం. అవి ఆ పోరాటంలో ఎక్కడ తన మీదకి వచ్చేస్తాయో అన్న భయంతో చెంపల నుంచి చెమటలు కారసాగాయి. టీషర్ట్ సగం తడిసిపోయింది. అతను అనుకున్నట్టుగానే అవి ఒక దశలో ఒకదాని నుంచి ఒకటి పట్టు తప్పించుకునే ఒరవడిలో హఠాత్తుగా దొర్లుతూ అతని పాదాలకు 2 అడుగుల దూరంలోకి రావడంతో ఒక్కసారి వెనక్కి గెంతేశాడు కలాం. ఆ ఎగురుడుకు ఎర్రకంకర పక్కనున్న గడ్డిమేటు మొదట్లో పడ్డాడు. టార్చ్ చేతిలోంచి జారిపోయి అటు ఇటు ఊగుతూ ఒకచోట స్థిరంగా ఆగిపోయింది. లేచి షార్ట్ దులుపుకున్నాడు. వెంటనే టార్చ్ తీసుకుని ఏం జరిగితే అది జరిగిందని అవి పోట్లాడుకుంటున్న వైపు ఫోకస్ చేశాడు. సరిగ్గా అప్పుడే అవి పక్క నా పొలం గట్టులోకి జారిపోయాయి. అంతే, ఒక క్షణం ఆలోచించలేదు. గబగబా పరుగుతీస్తూ దూరంగా వీధి దీపం వెలుగు కనిపిస్తున్న దిశగా హనుమాన వాచకం చదువుతూ వాయుపుత్రో మహాబలహ అని గట్టిగా చదువుకుంటూ చేతిలో టార్చ్ దారి కనిపించేలా వేసుకుంటూ ఆ వెలుగులో పరిగెత్తసాగాడు. మరో 5 నిమిషాల్లో వీధి దీపం వెలుగులోకి చేరుకున్నాడు. దాని మొదట్లో పడుకున్న ఊరకుక్కలు రెండు భౌమన్నాయి.
అసలే మంటమీద ఉన్నదేమో అక్కడ దొరికిన కంకర రాళ్ళు తీసుకుని బలంగా విసిరాడు కలాం. ఆ దెబ్బకు అవి ఎక్కడికి పోయాయో తెలియలేదు. ఊరి మొదట్లోనే పంచాయితీ చెరువు అందమైన తెల్ల కలువలతో ప్రశాంతంగా ఉంది. చెరువునానుకుని ఉన్న 2వ ఇనుపగేటు తీసి లోపలికి వెళ్ళాడు. అప్పుడే లేచి వీధిలో ముగ్గు పెట్టుకుంటున్న అరుణ తమ్ముణ్ణి చూసి ఆశ్చర్యపోతూ ఇదేమిట్రా? ఏమైంది? అని అడిగింది కంగారుగా. ముందు మంచినీళ్ళు ఇవ్వక్కా అని అక్క 7 నెలల గర్భిణి అని గుర్తొచ్చి గబగబా లోపలికి వెళ్ళి 2 చెంబుల నీళ్లు గటగటా తాగేశాడు కలాం. అప్పుడే నిద్రలేచిన బావ కలాం కేసి వింతగా చూశాడు. అక్కా బావా తాతయ్య పోయాడట నిన్న రాత్రి. అమ్మ తెల్లవారుజామున ఫోన్ చేసి నిన్నూ బావను తీసుకుని ఫస్ట్ బస్కి తీసుకురమ్మంది. 10 దాటితే శవం ఉంచరట. ఆఖరి చూపు చూసేందుకు పావుగంటలో బయలుదేరితే మొదటి బస్సు అందుతుంది. విషయం చేరేసి అలాగే మంచం మీద వాలిపోయాడు కలాం. అరగంటలో వాడు ఎక్కిన బస్సు గమ్యం వైపు బయలుదేరింది. సెల్ ఫోన్ రాని రోజుల్లో తల్లిదండ్రి మాట వింటూ ఎటువంటి చెడ్డ అలవాట్లు లేని 17 ఏళ్ల తన కుర్ర సాహస అనుభవం డైరీలో చదువుకుని.